చూడండి ఫ్రెండ్స్, పండు మిరపకాయ కారం అది మన ఇండియా స్టైల్ కాదు, కువైట్ స్టైల్లో పండు మిరపకాయల కారం. ఈ ఈ కారం అనేది చికెన్ రైస్కి, మటన్ రైస్కి, మచ్చిబూస్ రైస్కి అన్నిటికీ సూటబుల్ అవుతుంది.
కువైట్ వాళ్ళకి నేను ఈరోజైతే చికెన్ రైస్లోకి పచ్చిమిరప పండు మిరపకాయల కారం అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిస్తాను. కువైట్లో పనిచేసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందేమో చూడండి. ఇదైతే కనుక మచ్చిబూస్ అన్నం, మటన్ రైస్కి, చికెన్ రైస్కి దేనికైనా చాలా సూపర్గా ఉంటుంది. మనమైతే కనుక వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. పండు మిరపకాయల పచ్చడి చేస్తున్నాను కువైట్ వాళ్ళకి, కువైట్ వాళ్ళ స్టైల్లో. అవి చూపిస్తాను మీకు కూడా, చూసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ మిరపకాయలు ఎంత పడినాయంటే ఆరు వందల పీల్స్ పడినాయన్నమాట. ఇవి రెండు వచ్చి ఇవి రెండు ప్యాకెట్లు వచ్చి దినార్ రూబా పడింది. మన ఇండియా డబ్బులు మూడు వందల చిల్లర పడింది అనమాట. ఈ కాయలు, ఈ కాసిని కాయలు చూసారా ఎంత ఉన్నాయో, మూడు వందల చిల్లర పడినాయి అనమాట. ఎంత కాస్ట్ చూసారా, ఇవి చాలా కాస్ట్ ఫ్రెండ్స్. ఆరు కూడా కారం కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి రేటు కూడా ఎక్కువ అన్నమాట. ఇప్పుడు దీ దీంట్లోకి ఇవి కలపడానికి ఇంకొక క్యాప్సికము, రెడ్ క్యాప్సికమ్ అన్నమాట. ఇది ఒకటైతే వేస్తున్నాను. చూసారా, ఇవి అన్నీ మిక్సీ పట్టాలి. ఎలా పడతాను అనేది, ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపించేస్తాను, చూసేద్దాం మనం. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. ఓకేనా, ఇంకా ఆలస్యం ఎందుకు, చూద్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, అవన్నీ కాడలన్నీ ఒలిచేసుకొని నీట్గా శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకునే పెట్టి పక్కన అయితే పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తడి ఉంటే అది చాలా రోజులు నిలవ ఉండదు. ఇది చాలా రోజుల కోసం చేస్తున్నాను అనమాట, కనీసం ఒక నెల అయినా పెట్టుకోవడానికి. అందుకని శుభ్రంగా కడిగేసి టిష్యూ పేపర్ తోటి తుడిసేసి తొట్టెలన్నీ ఒలిచేసుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ బాగా ఒలుచుకునేసి తుడిసిన కాయల్ని కొంచెం తేమ లేకుండా అన్నీ ఆ క్యాప్సికమ్ అన్నీ కోసుకోవాలన్నమాట. ఈ ఒలుచుకునే లోపల ఒక ముచ్చట అయితే చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఇక్కడ జరిగిన కథ మా ఇంట్లోనే పైన జరిగింది. ఆ ఎక్కదొచ్చి కాకినాడ అంట. కాకినాడ అయితే కాకినాడ చెప్పింది. కాకినాడ అయితే కనుక ఇక్కడ ఎవరినో నమ్మి పాపం వాళ్ళు ఎవరో మంచి మాటలు చెప్పి మళ్ళీ అలా మగోళ్ళు అనుకోబోతారు, ఆడోళ్ళే తెలిసిన వాళ్ళు బాగా పరిచయంగా మాట్లాడుతూ ఫ్రెండ్లీగా ఉండి అకమ్మ కొట్టుకోవాలి, బయట ఉన్నారంట వాళ్ళు, అకమ్మ కొట్టుకోవాలి, డబ్బులు ఉంటే ఒక మూడు వందలు మళ్ళీ నేను ఒక రెండు నెలల్లో ఇస్తానని చెప్పింటే సరే అని ఈమె ఏం చేసింది, సరేలే మూడు వందలు అయితే లేదు రెండు వందలు అయితే ఇస్తాను తీసుకో అక్క అని చెప్పి ఇచ్చిందంట.
ఇచ్చినాక డబ్బు తీసుకుని అకమ్మ కొట్టించుకునింది. మగవాళ్ళే మోసం చేస్తున్నారంటే ఆడవాళ్ళు కూడా ఇంట్లో ఎంత పని చేస్తాము, ఎంత కష్టం ఉంటుందో మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి ఇక్కడ రాత్రి ఇండియాలో ఉండే వాళ్ళకి తెలియకపోవచ్చు, ఇక్కడ కువైట్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ రేతుర్లో ఏ టయానికి పడుకుంటాము, ఏ టయానికి తింటాము, ఒక్కొక్క రోజు అలసిపి కూడా తిని తినని రోజులు కూడా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. అలా ఉంటుంది అన్నమాట ఇక్కడ పని. ఇంటి దగ్గర అందరి అన్ని విషయాలు చెప్పుకోలేం కదా, ఇంకా ఎలా ఉన్నా తప్పదు. మనం మన ఇంటి దగ్గర ఉంటే జ్వరం వస్తే పడుకుంటాం, ఇక్కడ అలా లేదు, మాత్ర వేసుకుని పని చేయాల్సిందే. అవైతే కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మిక్సీకి వేసుకుంటా మాట్లాడదాము. ఈ కథ అయితే మీకు చెప్తాను. అంత కష్టపడిన డబ్బులు తీసుకునింది కదా ఫ్రెండ్స్, ఆమె ఇవ్వాలి కదా. రెండు నెలల తర్వాత అయిపో రెండు నెలలు పూర్తి అయిపోయినాక మూడో నెలలు అడిగిందంట, అక్క ఇస్తానన్నావు కదా డబ్బులు ఎప్పుడు ఇస్తావు అక్క, ఇంకా రెండు నెలలకి ఇస్తానని ఇవ్వలేదనిందంట. దో ఆ పండు మిరపకాయలతో కూడా తెల్లగడ్డలు పెద్దవి అన్నమాట, ఒక పది తెల్లగడ్డలు దాకా వేసాను అనమాట. అవి కట్ చేస్తున్నాను మెదగు అనేసి తెల్లగడ్డలు. ఇంకా దాంట్లో కొద్దిగా రుచికి సరిపడంత రాళ్ళుప్పు కూడా వేస్తున్నాను. తర్వాత జీలకర్ర పొడి కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేసేసి మిక్సీ పట్టేసుకోవటమే అనమాట. దో కనికెర అది ఆ నీళ్ళు కొంచెం వేస్తున్నాను, నీళ్ళు కాదు అవి, చికెన్ కడుగుతాం అనమాట. ఏదో కనికెర ఏమంటారు ఫ్రెండ్స్, దాని పేరు అయితే క్లారిటీ నాకు రాదు, నోరు తిరగట్లేదు. సరేనా, మీరు ఆ బాటిల్ చూసారు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఇదైతే మిక్సీ పట్టేద్దాం. ఈ మిక్సీలో నలుగుతూ ఉంటుంది, నేను చెప్తాను ఫ్రెండ్స్. చెప్ ఇందాక ఆపేసింది. రెండు నెలల తర్వాత అక్క డబ్బులు ఎప్పుడు ఇస్తామని అడిగితే ఆమె అనిందంట, ఎప్పుడు ఇచ్చినావు నాకు డబ్బులు, నేనెందుకు ఇవ్వాలి నీకు అనిందంట ఫ్రెండ్స్. చూసారా, అక్కమ్మ కొట్టించుకొని డబ్బులు లేవని రెండు వందలు తీసుకొని అలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్ చెప్పండి. ఆమెకు అసలు ఏమైనా డబ్బులు నిలుస్తాయా? ఒకరిని బాధ పెట్టి తీ నీ అవసరానికి ఇచ్చిన డబ్బులు కానీ కనీసం నీ దగ్గర లేకపోతే అమ్మా ఈ నెల లేవు రేపు నెల ఇస్తానులే, లేదు రెండు మాటలుగా ఇస్తానని చెప్పాలి. కానీ నీకేమి, నేను ఎప్పుడు తీసుకున్నానో నీకెందుకు ఇవ్వాలి, నాకు నేనేమి తీసుకోలేదు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అనేసి అని మాట్లాడి ఫోను కట్ చేసేసి ఆమె నెంబర్ బ్లాక్లో పెట్టుకునిందంట. చూడ, ఈమె ఎక్కడని పోయి ఎతుకుతుంది, ఎవరో తె తెలిసిన మనిషి టిక్టాక్లో పరిచయం అంట. అలాగా ఎవరు ఎక్కడ అని తెలియకపోయినా కూడా ఏదో బాగా మాట్లాడుతుంది అనేసి నమ్మకంతో బాధపడుతుందని ఇచ్చినప్పుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. అలా ఉంటారు కువైట్లో పనిచేసే ఆడవాళ్ళు. ఎవరిని నమ్మబాకండి ఫ్రెండ్స్, మగవాళ్ళని కాదు ఆడవాళ్ళని కూడా నమ్మబాకండి. బాగా నమ్మించి ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నమాట. నమ్మించి అలా తీసుకుని లేదంటారనమాట. ఇదో నేనైతే మిక్సీ పట్టేశాను, ఒక హాఫ్ గ్లాస్ అయితే ఆయిల్ వేసాను అనమాట. ఇంకా అదంతే కలిపేసి డీ ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటల సేపు పెట్టాలి ఫ్రెండ్స్. ఆ బాటిల్లో గాజు బాటిల్లో వేసుకుని అలా పెట్టినామంటే ఒక రెండు నెలలు మూడు నెలలు మనకి పచ్చడి అనేది పాడవకుండా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకుంటే చికెన్ రైస్కైనా మటన్ రైస్కైనా పులావ్కైనా దేనికైనా చాలా బాగుంటుంది కువైట్ వాళ్ళకి. మనకైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా కారంగా కూడా ఉంది, చాలా బాగుందన్నమాట. మీరు కువైట్లో ఉండే వాళ్ళు చేసుకోవాలంటే ఇలా పండు మిరపకాయలు వేసి వాళ్ళకి చేసి పెట్టాల్సి అంటే ఇలా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోయింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. మనకైతే కనుక వైట్ రైస్లో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంది. నాకైతే కడుపులో కూడా మంట వచ్చేసింది, అంత కారం ఉందన్నమాట. అంత కారం తింటున్నారంటే ఏం చెప్పాలి చెప్పు. మా వాళ్ళకు బాగా కల అలవాటైపోయింది, అందుకనేసి ఈ కారం తింటున్నారనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా గాజు బాటిల్ వేసి నేను డీ ఫ్రిడ్జ్లో రెండు గంటల సేపు పెట్టాక మళ్ళీ కింద ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మనకి ఒక రెండు నెలలు మూడు నెలలు ఉన్నా చెడిపోదు అనమాట. ఇలా చేసుకుంటే నేను అప్పుడప్పుడు చేసి అలా పెడతాను అనమాట. బాగుంటుంది టేస్ట్ అనేది, ఎటువంటి మార్పు ఉండదు అనమాట. టేస్ట్ ఫస్ట్లో ఎలా ఉంటుందో లాస్ట్ వరకు కూడా అలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అడిగిన దానికి ఆమె ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్ అలా మాట్లాడటము అలా చేయటము, మీరు కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి ఆ మాట గురించి. తర్వాత అలా చేసింది ఆమె, ఆమెకి ఏమైనా నిలుస్తుందా? నిలవదు కదా ఫ్రెండ్స్. అందుకని ఎవరిని కువైట్లో నమ్మబాకండి. మనం వచ్చింది డబ్బుల కోసము, మనకు ఎన్నో ఉంటాయి అగసాట్లు, రెయింబొగులు కష్టపడిన డబ్బులు అట్లా ఊర్లో వాళ్ళకి ఇచ్చేసి లేదన్నప్పుడు బాధపడతా కూర్చుంటే రావు కదా ఫ్రెండ్స్. అందుకని ఏ కన్నా ముందే జాగ్రత్త పడండి, ఎవరిని నమ్మబాకండి కువైట్లో. ఇలా ఉంటుంది పరిస్థితులు. ఓకేనా? ఈ పచ్చడి గురించి ఎలా అనిపించింది మీకు తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే.